I wrote April 5th Sainik exam. ఆంధ్రప్రదేశ్లో 4 సైనిక్ స్కూల్స్ ఉన్నాయి. తెలంగాణ ఉన్నాక కూడా తెలంగాణలో ఒక్క సైనిక్ స్కూల్ కూడా లేదు. సో సీఎం రేవంత్ రెడ్డి గారికి నేను అడుగుతున్నా, మన తెలంగాణలో కూడా 4 సైనిక్ స్కూల్స్ పెట్టియాలి. Thank you.
నా పేరు Kalyani, general secretary of Kranti Keen Foundation, behalf of the parents who wrote the exam, Sainik exam year. యాక్చువల్గా ఈ ప్రెస్ మీట్ ఎందుకు అంటే, ఈ సంవత్సరం Sainik school, all India Sainik school entrance exam రాసిన మన తెలంగాణ తరపున 20,000 మంది విద్యార్థులు రాశారు. అది కొత్తగా ప్రెస్ నోటీస్ వచ్చింది 11th అవర్లో, రిజల్ట్స్ వచ్చే ముందు ఒక 11th అవర్లో. ఏంటంటే తెలంగాణ స్టూడెంట్స్ ఏపీలో ఇన్నాళ్ళుగా గత 25 ఇయర్స్ నుంచి తెలంగాణ స్టూడెంట్స్ ఏపీలో ఉన్న కోరుకొండ, కలికిరి సైనిక్ స్కూల్స్కి లోకల్గా ఉంటే సడన్గా మీరు ఇప్పుడు తెలంగాణ స్టూడెంట్స్ అనేవాళ్ళు నాన్ లోకల్ అవుతారు. దీనివల్ల చాలా తెలంగాణ తరపున రాసిన 20,000 మంది పిల్లలకి అన్యాయం అవుతుంది. వాళ్ళ అకాడమిక్ ఇయర్, ఇది ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్, ఇది ఆల్ ఇండియా లెవెల్లో అవుతుంది. ఒక ఎగ్జామ్ అనేది ఎగ్జామ్లో పిల్లలు క్వాలిఫై అవ్వాలి, తర్వాత వాళ్ళకి మెరిట్ రావాలి, యాజ్ వెల్ యాజ్ వాళ్ళు మెడికల్లో కూడా ఫిట్ అవ్వాలి. ఎందుకంటే ఈ సైనిక్ స్కూల్లో వాళ్ళని పిల్లల్ని దేశ సేవ చేయడానికి ఎలా అనేది నేర్పిస్తారు. ఒక డిసిప్లిన్లో వాళ్ళకి ఎన్డీఏకి ట్రైన్ ఇస్తారు. చాలామంది పేరెంట్స్కి వాళ్ళ పిల్లల్ని దేశ డిఫెన్స్ అకాడమీలో జాయిన్ చేయాలని వాళ్ళు ఎంచుకునే మార్గం ఏంటంటే ఈ సైనిక్ స్కూల్స్. అలాంటి సైనిక్ స్కూల్లో మన తెలంగాణ పేరెంట్స్ ఏంటి అంటే, తల్లిదండ్రులు ఏంటి అంటే, మనకి మన స్కూల్ మన స్టేట్లో లేకపోయినా ఏపీలో ఉన్న రెండు స్కూల్స్కి మనం లోకల్ అవుతున్నాం కదా అని వాళ్ళు ఇంతమంది అప్లై చేస్తే, 20,000 మెంబర్స్ అప్లై చేస్తే, రిజల్ట్స్ వచ్చే లాస్ట్ ఒక 10 డేస్ బిఫోరు తెలంగాణ విద్యార్థులు అనే వాళ్ళు మీరు నాన్ లోకల్ కింద అవుతారు, మీరు ఇప్పుడు మీకు నాన్ లోకల్ సీట్సే, లోకల్లోకి మీరు రారు అని ఇస్తే చాలామంది పిల్లలకి ఇది అన్యాయం అవుతుంది. చాలామంది పేరెంట్స్ ఎవరైతే పిల్లలని ఎన్డీఏలో డిఫెన్స్ సర్వీస్లో పంపించాలనుకున్న పేరెంట్స్కి చాలా నిరాశ ఉంది. ఎలాగైనా ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టిలోకి తీసుకొని ఎలాగైనా ఆంధ్ర గవర్నమెంట్తో మాట్లాడి ఈ ఒక్క సంవత్సరము పిల్లలని లోకల్గా కన్సిడర్ చేసి నెక్స్ట్ ఇయర్ వరకు మన తెలంగాణకి సైనిక్ స్కూల్స్ వచ్చేటట్టు ఏర్పాటు చేయాలని మా మనవి. విద్యార్థులు గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రాలో ఉన్న 2 సైనిక్ స్కూల్స్, కోరుకొండ, కలిగిరి అని విజయనగరంలో ఒకటి ఉంది, చిత్తూరులో ఉందన్నమాట. ఆ స్కూల్కి మన పిల్లలు లోకల్ కేటగిరీగా ఉండేది. ఎందుకంటే మన తెలంగాణకి ఇంతవరకు ఒక సైనిక్ స్కూల్ లేదు కాబట్టి. బట్ ఈ ఇయర్ కొత్తగా ఏంటంటే నోటిఫికేషన్ జాన్లో వచ్చింది, ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్లో అయింది. ఈ నోటిఫికేషన్లో the home state అనేది తెలంగాణ పిల్లల్ని కన్సిడర్ చేస్తామా లేదా ఆంధ్రాలో అనేది పెండింగ్ ఇచ్చారు. నోటిఫికేషన్ ఫస్ట్ పెండింగ్ ఇచ్చాక ఎగ్జామ్ అనేది ఏప్రిల్ 5th అయింది. అంటే డెసిషన్ పేరెంట్స్కి అదేంటి అంటే 103 బుక్లెట్లో ఎక్కడో చిన్న కాలం ఇచ్చారు, ఎక్కడా సపరేట్గా బ్రీఫ్ చేయలేదు. తర్వాత ఈ 5th ఏప్రిల్లో మన తెలంగాణ తరఫున ఒక 20,000 మెంబర్స్ పిల్లలు ఎగ్జామ్ రాశారు. ఆ పిల్లలు ఏంటి అంటే ఒక ఏజ్ లిమిట్ వచ్చేసి 10 to 12 years పిల్లలు, వాళ్ళు ఎగ్జామ్కి అటెండ్ చేశారు. మన హైదరాబాద్లోని దాదాపు 10 సెంటర్లు పడినాయి, కరీంనగర్లో పడినాయి. ఈ పెట్టాక ఎగ్జామ్ అయ్యాక రిజల్ట్ వచ్చే ముందు మన 30 ఏప్రిల్ రోజు ఏమంటే మన ఆంధ్రప్రదేశ్ కోరుకొండ వెబ్సైట్లో ఏమి ఇచ్చారంటే ప్రెస్ రిలీజ్లో, ఈసారి తెలంగాణ పిల్లలని మేము హోమ్ స్టేట్గా కన్సిడర్ చెయ్యము, నాన్ లోకల్ కిందికే వస్తారు అని ఇచ్చారు. అయితే ఇప్పుడు నోటిఫికేషన్లో ఎలాంటి డెసిషన్ పెండింగ్ ఉండి ఇప్పుడు ఇంతమంది పిల్లలు ఎగ్జామ్ రాసి మరి వాళ్ళు ఎక్కడ లోకల్ అవుతారు? మన తెలంగాణకి ఒక అంటూ స్కూల్ లేదు. మనకి మెయిన్ మన మోటో ఏంటంటే తెలంగాణలో కూడా సైనిక్ స్కూల్ రా.
లాగా మిగిలిపోయాయి. పాజిటివ్ గా ఉన్నారు. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు, శ్రీధర్ బాబు గారికి ధన్యవాదాలు. అయినా నిన్న లెటర్ కూడా ఇచ్చారు మినిస్టర్ గారు, కిషన్ రెడ్డి సెంట్రల్ మినిస్టర్ గారికి కాల్ చేసి చెప్పారు పిల్లలకు న్యాయం చేయండి అని. మా ప్రధాన డిమాండ్ ఇమ్మీడియట్లీ ఇప్పుడు రాసిన 20,000 మంది పిల్లలు ఏప్రిల్లో ఎగ్జామ్ రాశారు, ఫీజు కట్టారు. కళ్ళ ముందర ఉన్న ఈ పిల్లలు 300 మార్కులకు 280 మార్కులు పైన సాధించిన పిల్లలు ఉన్నారు. చాలా మంది పేరెంట్స్ వాళ్ళు డైలీ డ్యూటీ ఉండడం వల్ల ఇక్కడికి రాలేకపోయారు. కాబట్టి అందరి వాయిస్ కూడా తరఫున వీళ్ళు మీ ముందర ఉన్నారు. ఈ చిన్న పిల్లలకి, ఈ 6th class admission తీసుకునే ఈ పిల్లలకి న్యాయం జరగాలంటే మన గౌరవనీయులైన సీఎం గారు ఏపీ గవర్నమెంట్ తో మాట్లాడి కానీ, గౌరవనీయులైన సెంట్రల్ మినిస్టర్స్ బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు డిఫెన్స్ వాళ్ళతో మాట్లాడి కానీ ఇనిషియేషన్ తీసుకోవాలి. మా జాయింట్ సెక్రటరీ కళ్యాణి గారు daily central minister defence office పేషీకి call చేసి రిక్వెస్ట్ చేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు. ఏమైంది, మేము ఇచ్చిన రిప్రజెంటేషన్, రఘునందన్ రావు సార్తో ఇచ్చిన రిప్రజెంటేషన్ ఏమైందని అడుగుతున్నారు. వాళ్ళు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అంటున్నారు. ఇంకా 2-3 డేస్ లో రిజల్ట్ వచ్చిందంటే పిల్లలు ఆశలన్నీ నీరు గారిపోతాయి. సో వాళ్ళంతా మార్కులు సంపాదించిన ఈ పిల్లలు ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర కూడా, యోగితారాణా మేడం దగ్గర కూడా ఫైల్ ఉంది. ఇప్పుడు ఇమ్మీడియట్ గా వీళ్ళకి న్యాయం జరగకపోతే వీళ్ళ ఆశ అనేది చాలా బాధగా ఉంటుంది. వీళ్ళ కలలు, వీళ్ళ సైనికులు, వీళ్ళ ఆర్మీలో జాయిన్ కావాలా, ఆర్మీ ఆఫీసర్స్ కావాలన్న నిరాశతో వీళ్ళు ఉంటారు. దయచేసి వీళ్ళకి న్యాయం జరగాల్సిందిగా అందరు తెలంగాణ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.